Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై రానున్న కాలంలో పోరాటాలకు కార్మిక లోకం సిద్ధం కావాలని మారగోని ప్రవీణ్ గౌడ్ పిలుపునిచ్చారు.
భవన నిర్మాణ కార్మిక సంఘం కరీంనగర్ జిల్లా మూడవ మహాసభలకు
తెలంగాణ రాష్ట్ర building and constructions workers union Karimnagar జిల్లా మూడో మహాసభ బద్దం ఎల్లారెడ్డి భవన్లో జిల్లా అధ్యక్షులు కటికరెడ్డి బుచ్చన్న యాదవ్ అధ్యక్షతన జరిగింది.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, అలాగే ఏఐటిసి అధ్యక్షులు, అధ్యక్ష కార్యదర్శులు, అలాగే వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, అలాగే ఈరోజు కరీంనగర్ జిల్లా మూడవ మహాసభలకు రాష్ట్ర అధ్యక్షులు గన్నారపు రమేష్ గారు జెండా ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
మహాసభ ముందు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్ యూనియన్ జెండాను రాష్ట్ర అధ్యక్షులు గన్నారం రమేష్ ఆవిష్కరించారు.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మరి వేదిక అలంకరించాలి. అదేవిధంగా మరి సంతాప తీర్మానం ఒక నిమిషం పాటించాలి. మనకు నలుమూలల అన్ని మండలాల లోపల మన బిల్డింగ్ సంఘ కార్మికులందరికీ కూడా బాలు మల్లేష్ గారు మరి పార్టీ మరియు అన్ని సంఘాలకు కూడా ఆయన ముఖ్య అతిథిగా ముఖ్య పాత్రను పోషించినటువంటి పోటీ సంఘులుగా వారందరికీ కూడా ఈ సంతాపం ఒక నిమిషాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. బిల్డింగ్ సంఘం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ మూడవ మహాసభ ఈరోజు బద్దం ఎల్లారెడ్డి భవన్లో జరుపుకోవడం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు, ఏఐటిసి ప్రధాన కార్యదర్శి, మరి వేదిక అలంకరించినటువంటి పెద్దలు, ముందున్నటువంటి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా శుభాభినందనాలు తెలియజేస్తూ, ఏదైతే మూడవ మహాసభలో మరి మనకు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి సమస్యలపైన అనేక పోరాటాలు చేసి మరి మనం ఈ సంఘం ముందుకు తీసుకొచ్చి మూడో మహాసభకు ఈరోజు ముందున్నాం. మరి అందరూ మీరందరూ వచ్చినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక ముందు వచ్చేటువంటి రోజుల లోపల మరి మన కర్తవ్యాలకు అనుగుణంగా మరి సంఘ నిర్మాణానికి అందరూ కూడా తోడ్పడి సంఘ అభివృద్ధి చేయడానికి అందరూ కూడా కంకణబద్ధులై మీరందరూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు గన్నవరం రమేష్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి మరి యొక్క జిల్లా రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తారు.
నుండి తక్కువ కూలికి కట్టించి మిగతా డబ్బులు సహా చేస్తున్నారు. ఇందువలన ఇక్కడ బిల్డింగు అన్ని రంగాల క్యాటరింగ్ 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 గారికి వారికి పని లేకుండా పోతుందని దళారీ వ్యవస్థను అరికట్టాలని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి వినతి పత్రాలు ఇచ్చాము. డీసీఎల్ గారికి వినతి పత్రాలు ఇచ్చాము. బీఆర్లను తీసుకొని వచ్చిన వారికి లైసెన్స్ ఉందా లేదా క్షుణ్ణంగా పరిశీలించి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము. కరీంనగర్ జిల్లా పద్నాలుగు మండలాలు కరీంనగర్, కరీంనగర్ రూరల్, సీపాడి మండలం, సైదాపూర్ మండలం, శంకరపట్నం, హుజూరాబాద్ మండలం, జమ్మికుంట, మానకొండూరు, గన్నేరువరం, చొప్పదండి, కొత్తపల్లి మండలాల్లో ఆర్గనైజింగ్ కమిటీలు ప్రతి మండలంలో పూర్తి చేయడానికి కృషి చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఇట్టి మహాసభలు మహాసభలో జిల్లా నూతన కమిటీ ఎన్నుకొని కార్మికుల సమస్యలపై నిరంతరము రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్ర పిలుపులో పిలుపుతో భాగంగా జిల్లాలోని స్థానిక సమస్యలపై జిల్లా వ్యాప్తి ఐక్య కోరుకుంటున్నాం. విప్లవ అభివందనాలు. కె పిట్టల సమ్మయ్య. గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి, కొన్ని రాయలేదు.
కానీ ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు అందడంలో పూర్తిగా విఫలమవుతుంది. అదే కాకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లో పనిచేసేటువంటి కార్మికులు, బిల్డర్స్ రకరకాల అపార్ట్మెంట్లు అవుతున్నాయి. అపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి వాళ్ళు మన తెలంగాణ కార్మికులు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి బతకస్తున్నారు. మన పూర్వీకులు మన దగ్గర పనులు లేనప్పుడు బొంబాయో లేకపోతే నాగపూర్ భీమండో పోయి మనం బతికేటువంటి వాళ్ళు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉండేటువంటి వసతులలో ఒక ఆర్థికంగా అభివృద్ధి అయిన తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చేసి వాళ్ళు ఈ రోజు మధ్య దళారీలతో వలస కార్మికులు రావడం వల్ల ఈ రోజు వాళ్ళకు వచ్చేటువంటి పనులు ఏదైతే మనకు పనులు దొరకలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకు వినిపించగలరని వారు చెప్పడం జరిగింది. వారి మాటల్లోనే నేను మీకు ముందు చెప్తాను.
తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ కరీంనగర్ జిల్లా మహాసభ నిర్వహించడం చాలా సంతోషం. భవన నిర్మాణ రంగంలో దేశవ్యాప్తంగా పది కోట్ల ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో యూడిఎఫ్ ప్రభుత్వం సంక్షేమ చట్టాన్ని తెచ్చింది. అన్ని రాష్ట్రాల్లో నిర్మాణ పనుల్లో ఒక శాతం సెస్ వసూలు చేసి కార్మికుల సంక్షేమానికి ఉపయోగించాలని చట్టం రూపొందించారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు సభ్యుల సభలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాష్ట్ర సంక్షేమ బోర్డు ఏర్పాటైంది. బోర్డు ఏర్పాటు సందర్భంగా మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో బోర్డు పనితీరుపై నేను ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి సూచనలు చేశాను. సెస్ ద్వారా వసూలయ్యే రూపాయలు కార్మిక సంక్షేమానికి ఖర్చు చేయాలని వివరించాను. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కరోనా సమయంలో నిధులు దారి మళ్లిస్తే వాటిని వెనక్కి ఇవ్వాలని పోరాటం చేశాను. భవిష్యత్తులో కూడా కార్మికులకు అండగా సిపిఐ ఉంటుంది. నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీకు ఉంటాయి. ఈ మహాసభలు విజయవంతం చేసిన మీ అందరికీ నా తరపున శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాను. ఇట్లు కాడి వెంకటరెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే గారు వారు చెప్పించడం జరిగింది. కామ్రేడ్స్, మీ అందరికీ ఈ మహాసభలో మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయం తెలుపుతున్నాను.
Thank you Summanna గారు. మరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి మనందరినీ ఉత్తేజపరిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూనే ఇప్పుడు వేములవాడ జిల్లా ప్రధాన కార్యదర్శి మరి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుతున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏఐటిసి కరీంనగర్ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి వర్గ ఇలా మనం ఓట్లు వేసే వరకే పరిమితం అయిపోయినాం. ఒక ఐక్యత లేకుండా కూడా మనలో మనం సంఘాలు ఎన్నో పెట్టుకున్నాం, కానీ మనం సంఘాల కాడికి వచ్చే వరకు మాట్లాడడం జరుగుతుంది. కానీ బయట ఒక ధర్నా ఇలా చూస్తే ఉసుకే లేక ఊరు పక్కనే ఉంటుంది. గతంలో మనం వేములవాడ సిరిసిల్ల కలెక్టర్ గారు కూడా ఎన్నోసార్లు చేయడం జరిగింది. ఇక్కడ ఉమ్మడి జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ మధ్యలో మనం కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఊరు మనకు వాగు పక్కనే ఉంది, కానీ ఊళ్ళో ఉసుకే రాదు. అది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మూడవ మహాసభకు ఇచ్చేసిన సందర్భంగా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర building and construction workers union రాష్ట్ర మహాసభ జరపాలని నిర్ణయించిన మేరకు కరీంనగర్ జిల్లా మూడవ మహాసభ నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క మహాసభకు అధ్యక్షులుగా బుచ్చన్న యాదవ్, ఏఐటీసీ రాష్ట్ర కార్యదర్శి సమ్మయ్య గారు, బిల్డింగ్ వర్కర్స్ రాష్ట్ర అధ్యక్షులు గన్నారపు రమేష్, మరి జిల్లా కార్యదర్శి సమ్మయ్య, రాజన్న సిరిసిల్ల కార్యదర్శి కడా రాములు, మరి యొక్క మహాసభకు విచ్చేసినటువంటి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ స్వాగతం పలుకుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకు మైగ్రేట్ లేబర్ సమస్య ప్రధానంగా ఉంది. ప్రతి జిల్లాల్లో, ప్రతి మండలంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మైగ్రేట్ లేబరు, వలస కార్మికుల గురించి మనకున్నటువంటి జిల్లాల లోపల ప్రతి జిల్లాలో ఇదే సమస్య ఉంది. కరీంనగర్ జిల్లాలో కూడా అదే సమస్య ఉంది. మరి ఈ వలస కార్మికుల గురించి మన కార్మికులు నెలలో ముప్పై రోజుల్లో పది రోజులు కూడా పని దొరికే పరిస్థితి లేదు. మరి దీన్ని నిర్మూలించాలంటే వలస కార్మికుల చట్టం ఉంది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో. మరి ఆ కార్మికులకు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు న్యాయం చేయట్లేదు. వాళ్ళ రాష్ట్రాల్లో వాళ్ళ పని దొరక్క మన రాష్ట్రానికి వచ్చి మన పని దోచుకునే పరిస్థితి ఏర్పడుతుంది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర building and construction workers union ఇరవై ఒకటి ఇరవై రెండు ఏప్రిల్లో శంషాబాద్లో రాష్ట్ర మహాసభ నిర్వహించుకుంటున్నాం. దాని తర్వాత ఈ యొక్క సమస్యల మీద మాట్లాడేందుకు, అన్ని రాష్ట్రాల యొక్క సమస్యల్ని పరిష్కరించేందుకు ఈరోజు జనవరి ఏప్రిల్ రాష్ట్ర మహాసభ కన్నా ముందు మార్చి ఇరవై ఎనిమిదిన ఏఐసిబిసిడబ్ల్యూ ఏదైతే కార్మికుల పట్ల సమస్యల గురించి చలో ఢిల్లీ కార్యక్రమం మార్చి ఇరవై ఎనిమిదిన నిర్వహించడం జరుగుతుంది. మరి మన సమస్యలు పరిష్కరించుకోవాలని మార్చి ఇరవై ఎనిమిదిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా ఈ కరీంనగర్ జిల్లా కార్యక్రమం పెద్ద ఎత్తున ఢిల్లీకి తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం cess amount one percent cess ఉంది, దాని టూ పర్సెంట్ సెస్ చేయాలి, అది చేయట్లేదు. మరి ఉన్నటువంటి సమ సెస్ అమౌంట్ భవన నిర్మాణ కార్మికులకే ఇవ్వాలి. కానీ వాళ్ళ సొంత స్వభావాలకు గత ప్రభుత్వం వెయ్యి కోట్లు వాడింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా వాడడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో రాష్ట్ర మహాసభ తర్వాత ఈ మైగ్రేట్ లేబర్ సమస్యని పూర్తిగా నిర్మూలించేందుకు కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి బిల్డర్స్ అసోసియేషన్ నుంచి, అట్లాగే ఈ యొక్క మైగ్రేట్ లేబర్ ఎవరి నుంచి అయితే వలస కార్మికులు తీసుకొస్తున్నారో వాళ్ళ యొక్క సమావేశం కూడా ఈ జిల్లా మహాసభ తర్వాత, రాష్ట్ర మహాసభ తర్వాత, నూతన కమిటీ ఎన్నికైన తర్వాత వాళ్ళని పిలిపించి మీ యొక్క సమస్యను పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మారగోని ప్రవీణ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర building and construction workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు Telangana building construction workers union A I T U C Karimnagar జిల్లా మూడవ మహాసభలు కరీంనగర్లో భారీగా జరుగుతున్నాయి. ఈ మహాసభలలో ముఖ్యంగా అనేక తీర్మానాలు ఈ జిల్లాలో ఉన్నటువంటి బిల్డింగ్ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన తీర్మానాలు చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో పనిచేసేటువంటి ముప్పై ఆరు రంగాల కార్మికుల సమస్యలపైన పోరాటం చేసి వారి హక్కుల కొరకు నిరంతరం ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాల కార్యక్రమాలు రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తున్నాం. మన యొక్క సమస్యలపైన ఈ జిల్లాలో నిరంతరం పోరాటం ఏఐటీసీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో పోరాటాలు చేద్దాం. కాబట్టి బిల్డింగ్ కార్మికులకు కార్మిక సంక్షేమ శాఖ నుంచి వచ్చేటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో ఇప్పటికి కూడా రానటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి వలస కార్మికుల యొక్క సమస్య తీవ్రంగా ఉంది. ఈ వలస కార్మికులు రావడం వల్ల ఏదైతే ఉన్నదో వాళ్ళకు పని దొరకనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఈ వలస కార్మికుల యొక్క సమస్యలపైన కూడా రాష్ట్ర సంఘం, ఆల్ ఇండియా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ సమస్యలపైన కూడా పోరాటం చేస్తాం. వలస కార్మికుల యొక్క ఈ జిల్లాలో ఉన్నటువంటి వలస కార్మికులను డేటా కార్మిక శాఖ అధికారులు వాళ్ళ డేటాను సేకరించాలి. డేటాను సేకరించకపోవడం వల్ల వాళ్ళ యొక్క శ్రమను కూడా మధ్య దళారీలు దోసుకుంటున్నారు. వారికి కూడా కనీస వేతనం అందడం లేదు. కనీస వేతనం అందడంతో పాటుగా పని భద్రత లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. రోజు కరీంనగర్ టౌన్లో అడ్డాలలో ముఖ్యంగా సాయంత్రం పూటలో బిల్డింగ్ వలస కార్మికులు ఏదైతే ఉన్నదో పెద్ద ఎత్తున ఇక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి కల్పన చౌరస్తాలో కానీ ఆ ఇతర అడ్డాలలో కానీ వారు విచ్చలవిడిగా సాయంత్రం పూట మద్యానికి బానిసలై అనేకమైనటువంటి హత్యలకు కూడా దారితీసేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దీనిపైన కార్మిక శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ సహకారం తీసుకొని వలస కార్మికులకు పని భద్రత, వాళ్ళు ఉండేటువంటి భద్రత కూడా కల్పించేసి వాళ్ళ యొక్క ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల పనిని దెబ్బ కొట్టకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ మహాసభలలో అనేక తీర్మానాలు చేసి రానున్న రోజుల్లో ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఐక్య పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు గన్నారపు రమేష్, తెలంగాణ రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు కరీంనగర్ జిల్లాలో building and construction workers union మూడవ మహాసభల సందర్భంగా ఈ యొక్క మహాసభలలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు భవిష్యత్తుకు కార్యాచరణ రూపొందించుకోవాలని చెప్పేసి అనేది ఒక మహాసభ ఉద్దేశం. ఈ యొక్క building and construction workers union ఆధ్వర్యంలో అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర శాసన చట్టం చేయాలని చెప్పేసి అని, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పేసి అని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏఐసిబిసిడబ్ల్యూ దేశవ్యాప్తంగా చేసినటువంటి పోరాటాల ఫలితంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర శాసన చట్టం వెల్ఫేర్ బోర్డు ఇన్సూరెన్స్ అనేది ఏర్పడడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో మన మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఈ యొక్క జీవో అనేది తీసుకురావడం జరిగింది. కానీ ఈ రోజున బిల్డింగ్ రంగంలో పనిచేస్తూ ఉన్నటువంటి కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి అంటే మేము ఈ మహాసభ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే welfare board insurance labour card ఏదైతే ఉందో కార్మికులకు సంబంధించినటువంటిది, కార్మికుని కూతురి పెళ్లి చేసుకుంటే ముప్పై వేల రూపాయలు బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క మహాసభ సందర్భంగా మేము మేము డిమాండ్ చేసేది ఏంటంటే భవన నిర్మాణ కార్మికుని కూతురి పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని ఈ మహాసభ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుడు పనిచేస్తూ సాధారణంగా మరణిస్తే సాధారణంగా మరణిస్తే కార్మికునికి లక్ష లక్ష ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అనేది ఈ జీవోలో ఉంది. కానీ ఈ రోజున కార్మికుడు ఇంటి యజమాని జరిగిపోతే ఆ కుటుంబం మొత్తము రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రా ఇవ్వాలని చెప్పేసి అని ఈ మహాసభ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అరవై సంవత్సరాలు దాటంగానే ఈ యొక్క కార్డు దీన్ని రిన్వాల్లో ఉండదని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కానీ వయో పరిమితి లేకుండా ఏదైతే భవన నిర్మాణ కార్మికులు అరవై సంవత్సరాలు దాటినా కానీ కార్డు వారికి ఉన్నన్ని రోజులు వర్తించే విధంగా ఈ బోర్డులో ఒక మంచి జ్యోతిస్ రావాలని చెప్పేసి అనేది మేము ఈ మహాసభ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై అనునిత్యము ఏఐటీసీ అహర్నిశలు పోరాటాలు, మడమత్తిపని పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి కార్మిక సంఘం ఏదైనా ఉందంటే చెప్పేసి అంటే అది ఏఐటీసీ అని చెప్పేసి అని కార్మికుల హక్కుల సాధన కోసము ఏఐటీసీ పూర్తి స్థాయిలో పనిచేస్తాయని చెప్పేసి అని ఈ మహాసభ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము.